మేడం గారికి నమస్కారం. అలాగే కాంగ్రెస్ కుటుంబానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, మరి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తే ఉచితంగా ఎంత జనం వచ్చారంటే కాంగ్రెస్ మీద ప్రేమ ఉందని అర్థమవుతుంది. అలాగే మేడం గారు అధ్యక్షతన పార్టీ బలోపేతం జరుగుతుందని విశ్వాసం ప్రజల్లో, రాష్ట్రంలో ఉన్నది కాబట్టి ఈ జనం వచ్చారు. ఎందుకంటే కనమ పార్టీలకి డబ్బులు ఇచ్చి ట్రాన్స్పోర్ట్ పెట్టి వారు తీసుకొచ్చే పరిస్థితి రాష్ట్రంలో ఉంది. మనకైతే ఈ పరిస్థితిలో ఈ రోజు వచ్చిన మనుషులు, కార్యకర్తలు సొంతంగా షర్మిలమ్మ గారు చెప్పే మాటలు వినాలి, మనం కాంగ్రెస్ పార్టీని బతికించుకోవాలి. ఈ కాంగ్రెస్ పార్టీ చనిపోయిందంటే కేవలం పెద్ద పెద్ద బడాబాబుల వల్ల చనిపోయిందని పేద వర్గాల్లో కల్పించడానికి, మనందరం మా వారిని కళ్ళు తెరిపించడానికి, మన నుంచి వెళ్ళిపోయిన వారిని మళ్ళీ మనం లోపలికి తీసుకురావడానికి కాంగ్రెస్ పార్టీ వల్ల ఈ బ్యాంకింగ్ వ్యవస్థ, ఇన్సూరెన్స్ సెక్టారు ప్రతి అంశం మీద మనం వారికి చెప్పగలిగితే మన కాంగ్రెస్ పార్టీని తప్పకుండా మరలా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఎలాగైతే సాధించగలిగారు, ఈ ముఖ్యమంత్రి అయితే ప్రధానమంత్రి అవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది కనుక, అలాగే రాహుల్ గాంధీ గారికి మన తోడు ఉంటుందని మరి మీరందరూ సహకారం చేయాలి. దానికి మనందరం గ్రామాల్లో, గ్రామ స్థాయిలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటానికి మనందరం కృషి చేద్దాం. తప్పకుండా మీ సపోర్ట్ కూడా మరి చాలా అవసరం. ఇలాంటి ప్రశ్నించడం, వివాదాలు, పోట్లాట్లు అన్ని పార్టీలో ఉంటాయి, ఒక కాంగ్రెస్ పార్టీలోనే కాదు. మీరు కాంగ్రెస్ పార్టీలోనే విభేదాలు ఉన్నాయని సమస్య మీరు ప్రతిదీ ఏదో చూపించడం కాదు, కానీ మనం దాన్ని సమర్థించుకుని అన్ని పార్టీల్లో మీటింగ్లో ఉంటాయి. ఎందుకంటే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 10 సంవత్సరాలు పనిచేశాను మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. ఆయన చూశాడు, ప్రేమ చూపించినట్టుగా నటించాడు. మళ్ళీ వారి ప్రేమలో ఓడిపోయిన వ్యక్తిని నేను దాన్ని మళ్ళీ నా కాంగ్రెస్ నేను బతికించుకోవాలి. రాజశేఖర రెడ్డి గారు వేసిన పునాదిని మళ్ళా కైకలూరుని మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి స్థితిని తీసుకురావాలని నేను కాంగ్రెస్ పార్టీలో మొండిగా చేరాను. పార్టీ ఓడిపోతుందని తెలుసు, గెలవదని తెలిసినా సరే నేను పోట్లాడతాను సార్, నేను కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నానని చెప్పి అదేవిధంగా పోరాడతాం. తప్పకుండా నా మనుషులకి కైకలూరు నియోజకవర్గంలో ఎక్కడ మార్కు రాకుండా చూసే బాధ్యత నేను తీసుకున్నాను కనుక నా వెనకాల జనం తప్పకుండా వస్తారని విశ్వాసం ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ని బతికేస్తానని సభాముఖం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
ధన్యవాదాలు అన్న. కైకలూరు నుంచి ఎంతమంది వచ్చి ఒకసారి చేతులు పైకెత్తండి అన్న. కైకలూరు నియోజకవర్గం నుంచి.
ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, నా కుటుంబానికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాను.
నిజంగానే చాలా మంది చాలా సూచనలు చేశారు, కానీ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలి అంటే కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మాలి. కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మాలి అంటే ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ గ్రౌండ్లో పోరాటాలు చేయాలి. ప్రజల హృదయాలలో మనం స్థానం సంపాదించుకోలేకపోతే ప్రజలు మనల్ని ఆదరించరు, మనకు అధికారం ఇయ్యరు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలి అంటే ప్రజల గుండెల్లో స్థానం ఎలా సంపాదించుకోవాలి అన్న విషయంపై మనందరము కృషి చేయాల్సిన అవసరం ఉంది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఒక ఆరోగ్యశ్రీ, ఒక ఫీజు రీయింబర్స్మెంట్ లేదా రుణమాఫీ లేదా అద్భుతమైన పథకాలు ఎన్నో చేశారు. ఇవన్నీ చెయ్యగలిగారు అంటే దానికి కారణం అధికారం. చేతిలో అధికారం ఉంటేనే ప్రజలకు మేలు చేయగలం. అధికారం రావాలంటే మాత్రం ప్రజలు ఇవ్వాలి. ప్రజలు ఇవ్వాలి అంటే ప్రజలు నమ్మాలి. ప్రజలు నమ్మాలి అంటే మనం వాళ్ళ కోసం పోరాటాలు చేయాలి. దీనికి ఒక ఈజీ ఫార్ములా లేదు. ఒకటే దారి ఉంది, ఒకటే రూట్ ఉంది, ఒకటే మార్గం ఉంది. అదేమిటంటే గ్రౌండ్లో ప్రజల కోసం పోరాటాలు చేయాలి. కాబట్టి జిల్లా అధ్యక్షుడి మీద, కోఆర్డినేటర్ల మీద ఈ పెద్ద బాధ్యత పెడుతున్నాం. వారానికి కనీసం 2 రోజులన్నా, కనీసం 2 కార్యక్రమాలైనా, లేదా మీ వల్ల కాదు అనుకుంటే కనీసం వారానికి ఒక కార్యక్రమమైనా ప్రతి నియోజకవర్గంలో ఏదో ఒక ప్రజా సమస్య మీద ఒక పోరాటమో, ఒక ధర్నావో ఏదో ఒకటి తప్పకుండా చేయాలి. అది సూపర్ 6 మీద చేస్తారా, కరెంటు ఛార్జీల మీద చేస్తారా, ఫీజు రీయింబర్స్మెంట్ మీద చేస్తారా, ఏం చేస్తారా అన్నది మీరే డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే మీ లోకల్గా ఉన్న ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, స్టేట్ వైడ్గా ఉన్న ప్రాబ్లమ్స్ ఏమున్నాయని మీకంటే బాగా ఎవరికీ తెలియదు. కాబట్టి ఆ ప్రాబ్లం ఏదైనా సరే ఒకటి ఎంచుకోండి. వారానికి కనీసం ఒక ప్రోగ్రామ్ అయినా లేదా కనీసం 2 ప్రోగ్రాంలు అయినా ప్రతి నియోజకవర్గంలో జరగాలి. అలా జరిగినప్పుడు ప్రతి వారము ఒక మండలాన్ని ఎంచుకుంటే ఆ మండలానికి మిగతా మండల వాళ్ళందరూ వచ్చి ఆ మండలంలో ఆ వారానికి సంబంధించిన ఆ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసుకుంటే, ఒక పెద్ద గుంపుగా కనిపిస్తే, మన కండువాలు, మన పోస్టర్లు, మన జెండాలు కనిపిస్తే ఆ వారం ఆ ప్రోగ్రాం అక్కడ సక్సెస్ చేసుకున్న వాళ్ళైతే, ఇంకో వారం ఇంకో మండలంలో ప్రోగ్రాం పెట్టుకుంటే ఈ మండల వాళ్ళు మిగతా మండల వాళ్ళందరూ కూడా ఆ మండలానికి వెళ్ళి ఆ మండలంలో ఉన్న ప్రోగ్రామ్ని సక్సెస్ చేసుకోగలిగితే, అలా ప్రతి మండలంలో ఒక వారానికి ఒక ప్రోగ్రాం పెట్టినా కూడా కనీసం 4-5 వారాలకు ఒక నియోజకవర్గంలో అన్ని మండలాలలో ఒక ప్రోగ్రాం పెట్టిన వాళ్ళు అవుతారు.
కానీ ప్రజల మధ్య మనం ఉండి ఒక గుంపుగా ఒక ప్రోగ్రాం చేసుకోలేకపోతే, ఇలా ప్రతి వారము ఒకటి ఒకటి చేసుకుంటూ పోతే ఏదో ఒక టైంలో మనం ప్రజల దృష్టిలో పడతాం. ఇప్పుడైతే ప్రజల దృష్టిలో కాంగ్రెస్ పార్టీ చాలా చిన్నదిగా ఉంది. ఆ పర్సెప్షన్ని మనం మార్చాల్సిన అవసరం ఉంది. అది మార్చాలి అంటే ప్రజల మధ్య మనం కనపడాల్సిన అవసరం ఉంది. మనం కనపడకపోతే, మనం ఏది పోరాటాలు చేయకపోతే ప్రజలు అసలు మన దిక్కు చూడను కూడా చూడరు. అసలు మనం ఉన్నాము, మన ప్రజెన్స్ ఉంది అన్న సంగతి కూడా, కాంగ్రెస్ పార్టీ ఉంది అన్న సంగతి కూడా ప్రజలు మర్చిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. ప్రతి కోఆర్డినేటర్కు చెప్తున్నాం, ప్రతి వారం కనీసం ఒక ప్రోగ్రాం అయినా ప్రతి నియోజకవర్గంలో చేయాల్సిందే. కోఆర్డినేటర్ల మీద ఆ బాధ్యత పెడుతుంటే, మండల్ ప్రెసిడెంట్ల మీద, మండల్ కమిటీ మీద పెడుతున్న బాధ్యత ఏమిటి అంటే, గ్రామాలకు వెళ్ళి వారానికి కనీసం 2 రోజులైనా గ్రామాల టూర్, గ్రామాలను విజిట్ చేస్తూ ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కంటూ కనీసం ఒకరినో ఇద్దరినో ఎంచుకోవాలి ఫస్ట్. చాలామంది చెప్తున్నారు ముందు గ్రామ కమిటీలు వేసుకోవాలి అని. గ్రామ కమిటీలు వేసుకోవాలి అంటే ఎలా వేసుకుంటారు? మన వాళ్ళ గ్రామాలకు పోయి ఒక మీటింగ్ పెట్టి, ఒక 10 మంది గూడుకున్న చోట ఒక మీటింగ్ పెట్టి, కాంగ్రెస్ పార్టీ మంచి పార్టీ, కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి పార్టీ, కాంగ్రెస్ పార్టీ వస్తేనే మళ్ళీ రైతు రాజు అవుతాడు, కాంగ్రెస్ పార్టీ వస్తేనే ఫీజు రీఇంబర్స్మెంట్ అయినా ఆరోగ్యశ్రీ అయినా నిలబడుతుంది, కాంగ్రెస్ పార్టీ వస్తేనే విభజన హామీలు నెరవేరుతాయి, మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకోవాలి, మా కుటుంబం త్యాగాలు చేసిన కుటుంబం, బీజేపీ రాజ్యాంగాన్ని కూడా మార్చాలి అని చూస్తున్న పార్టీ, అదే బీజేపీ పార్టీకి వైసీపీ అయినా టీడీపీ అయినా జనసేన అయినా మద్దతు ఇస్తున్నారు. ఈరోజు అధికారంలో బీజేపీ ఉంది అంటే దానికి కారణం ఈ పాపాత్ములే అని మీరు చెప్పాలి. చెప్పి ప్రజల్ని నమ్మించాలి. గ్రామాలలో ఎక్కడ 10 మంది గూడుకున్నా కూడా వాళ్ళతో మాట్లాడి ప్రతి గ్రామంలోనూ మనకు ప్రజెన్స్ ఉండేటట్టు ఒక్కడు నమ్మినా సరే వాడిని గ్రామ కమిటీలోకి తీసుకోవచ్చు. ఆ ఒక్కడు ఇంకొకరిని తెచ్చుకుంటాడు, ఆ ఇద్దరు మళ్ళీ ఇంకొక ఇద్దరిని తెచ్చుకోగలరు. అలా మనం గ్రామ కమిటీలు పెంచుకుంటూ పోవాలి. కానీ గ్రామ కమిటీలే ముందు పడాలి, మండల కమిటీల కంటే ముందు అంటే గ్రామాలకు పోయి పనిచేసేవాడు ఇప్పుడు మనకు లేడు. కాబట్టి ప్రతి మండలానికి మండల ప్రెసిడెంట్లు వేసుకున్నారు, వైస్ ప్రెసిడెంట్లు వేసుకున్నారు. ప్రతి మండలానికి కమిటీలు వేసుకోండి. కమిటీలు వేసుకుంటే ఆ మండల్ కమిటీ మెంబర్సే గ్రామాలకు పోయి గ్రామాలలో చిన్న మీటింగ్లు పెట్టి కనీసం 2 రోజులు కేటాయించుకుంటే మనకు మండల్ కమిటీలో ఒక 7 మందో 8 మందో ఉన్నారనుకుందాం. ఆ 7 మంది 8 మంది 2 రోజులు కేటాయించుకొని పొద్దున ఒక గ్రామము, సాయంత్రం ఇంకో గ్రామం, ఇంకో రోజు పొద్దున ఒక గ్రామము, సాయంత్రం ఇంకో గ్రామం అనుకున్నా వారానికి 4 గ్రామాలను ఈజీగా కవర్ చేయొచ్చు.
2 రోజులు కేటాయించుకున్నా. అలా కనీసం 4 గ్రామాలకు వెళ్ళి 10 మందితో మాట్లాడితే ఆ 10 మందిలో ఒక్కడొచ్చినా మనకు లాభమే. లేదు ఎవరు రాలేదనుకోండి, ఇంకో వారం మళ్ళీ పోండి, అప్పుడు వస్తాడు. అలా మనం 4 సంవత్సరాలు టైం ఉంది మనం బిల్డ్ చేసుకోవడానికి. కానీ మనం ఏదో ఒక ప్రయత్నం చేయకపోతే ఇది ఎప్పటికీ ఈ ఆర్గనైజేషన్ అనేది బిల్డ్ కాదు. కాబట్టి మండల్ కమిటీలు వెంటనే పూర్తి చేసుకోవాలని కోఆర్డినేటర్లు ప్రత్యేకమైన దృష్టి పెట్టి కమిటీలు ముందు వేసుకోండి, మండల్ కమిటీలు పూర్తి చేసుకోండి. ఒక నెల టైం పెట్టుకొని మండల్ కమిటీలు పూర్తి చేసుకోండి. మండల్ కమిటీలు పూర్తి అయితేనే మీ బాధ్యతలు మొదలైనాయి అన్నట్టుగా వాళ్లకు కనీసం వారానికి 2 రోజులు కేటాయించుకొని వారానికి కనీసం 4 గ్రామాలకైనా పంపించి వాళ్ళ చేత గ్రామ లెవెల్లో ఎవరైనా వస్తారేమో ప్రయత్నించాలి. ఈ ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అసలు ఈ ప్రయత్నం మీలో ప్రతి ఒక్కరూ కూడా చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే ప్రజలందరూ ఏదో ఒక పార్టీకి ఓట్లేసిన వాళ్ళే. ఒకరు కాంగ్రెస్ పార్టీకి వేశారు, ఒకరు తెలుగుదేశంకి వేశారు, ఒకరు టీడీపీకి వేశారు, ఒకరు వైసీపీకి వేశారు. కానీ కాంగ్రెస్ పార్టీకి ఓటు బ్యాంక్ పెంచుకోవాలి అంటే ఎక్కడ నుంచి పెంచుకోవాలి? వీళ్ళ దగ్గర నుంచే తెచ్చుకోవాలి. తెచ్చుకోవాలి అంటే ఎలా తెచ్చుకోవాలి? వాళ్ళతో మాట్లాడాలి. కాబట్టి అవతల పార్టీ వాడితో నేనేంటి మాట్లాడటము అని అనుకోకుండా ఏ పార్టీ వాళ్ళైనా సరే వాళ్ళతో మీరు కౌన్సిలింగ్ చేయాలి, వాళ్ళని కన్విన్స్ చేయాలి. కాంగ్రెస్ పార్టీ మంచి పార్టీ అని చెప్పాలి, నిజాయితీ ఉన్న పార్టీ అని చెప్పాలి, నీ అవసరం ఉంది అని చెప్పాలి, నీకు గౌరవం ఇస్తామని చెప్పాలి. వాళ్ళని మన పార్టీ వైపుకు తిప్పుకోవాలి. మరి ముఖ్యంగా ఎవరైతే చిన్న లీడర్గా ఉంటారో లేక ఒక ఇన్ఫ్లుయెన్సర్గా ఉంటారో, ఒక మనిషి కింద ఇంకో 10 మంది మనుషులు ఉన్నారు అంటే ఓ చిన్నపాటి లీడర్ అని, అలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ని మనం మార్చగలిగితే ఆ మనిషితో పాటు ఆ 10 మంది కింద కూడా వస్తారు. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎవరున్నారు అని ప్రత్యేకమైన దృష్టి పెట్టి వాళ్ళని టార్గెటెడ్గా కొంతమందితో 4 సార్లు మాట్లాడాలి, కొంతమందితో 40 సార్లు మాట్లాడాలి, కొంతమందితో 4 సంవత్సరాలు మాట్లాడాల్సి ఉంటుంది. కానీ దేవుని దయ వల్ల మనకు 4 సంవత్సరాల టైము కూడా ఉంది. కాబట్టి ఈ 4 సంవత్సరాలను వృధా చేయకుండా మన పార్టీ కోసం మనం ఏమి చేయగలము అని ప్రతి ఒక్కరూ చేయగలిగింది ఏదో ఒకటి ఉంది. నేను ఒక్కదాన్నే అంతా చేయాలి అంటే వీలు కాదు, అది సాధ్యపడదు. అలా చేసినా కూడా ఉపయోగం ఉండదు. ఇంతమందిలో చాలామంది చెప్పారు నేను పాదయాత్ర చేయాలి అని. చేస్తా, అవసరమైతే చేస్తా. కానీ మనకు ఆర్గనైజేషన్ లేకుండా నేను ఎండలో పడి పాదయాత్ర చేసినా కూడా ఉపయోగం ఉండదు. నేను వస్తా, మీ గ్రామానికి వస్తా, లేక మీ మండలానికి వస్తా, పాదయాత్ర చేస్తా, వెళ్ళిపోతా. తర్వాత కథ ఏమిటి? ఏం లాభం? మన గ్రామంలో మన కింద ఫౌండేషన్ లేకపోతే మనం పోలింగ్కు వెళ్ళలేం. బూత్ కమిటీలు వేసుకోకపోతే మనం పోలింగ్ ఫేస్ చేయలేం.
మన కింద బలం ఉండాలి. ఆ కింద బలం ఉండాలంటే మీ అందరూ పని చేయాలి. మీ అందరూ పనితనాన్ని బట్టి నేను పాదయాత్ర కూడా చేస్తా. నాకేమి ఇప్పటికి 7,000 కిలోమీటర్లు చేశాను, ఇంకో 4,000 చేయడానికి పెద్ద పనేం కాదు. కానీ దానికి ఒక ప్రయోజనం అంటూ ఉండాలి. కాబట్టి నేను చేయాల్సింది నేను చేస్తా, మీరు చేయాల్సింది మీరు చేయండి. మీలో ప్రతి ఒక్కరూ కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవడానికి ఎవరితోనో ఒకరితో మాట్లాడగలరు, కన్విన్స్ చేయగలరు, కౌన్సిలింగ్ చేయగలరు, మన వైపుకు మార్చుకోగలరు. కాబట్టి ప్రతి ఒక్కరూ అది చేయండి. మండల కమిటీలు అయితే గ్రామాలకు కనీసం 2 రోజులైనా కేటాయించి 4 గ్రామాలైనా కనీసం కవర్ చేయండి. కోఆర్డినేటర్లు అయితే ప్రతి వారము కనీసం ఒకటో రెండో కార్యక్రమాలు చేయండి. ఇక జిల్లా లెవెల్లో అవసరమైన కార్యక్రమాలు కూడా డిసిసి ఆధ్వర్యంలో చేయాలి. జిల్లా కార్యక్రమాలు కనీసం నెలకు ఒకటైనా జిల్లా లెవెల్లో కార్యక్రమాలు చేయండి. అందరూ కోఆర్డినేటర్లు, అందరూ మండల లీడర్లు కలిసి ఆ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసుకోగలిగితే జిల్లా మీడియా కూడా అటెన్షన్ ఇస్తుంది. అంతేకాదు, ఎక్కడైనా అవసరమైతే నన్ను రమ్మంటే నేను కూడా వస్తా, మీరు ఆ సైజబుల్ ప్రోగ్రామ్ చేయగలరు అంటే. కాబట్టి దయచేసి అందరూ ప్రత్యేకమైన దృష్టి పెట్టి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం నా ఒక్క బాధ్యత కాదు, మనలో ఒక్కొక్కరము ఒక్కొక్క సైనికుడు కాదు, ఒక్కొక్క సైన్యంగా మారాలి. ఇది చాలా అవసరం, మన దేశానికే కాదు, ముఖ్యంగా మన రాష్ట్రానికి అవసరం. ఎందుకంటే విభజన హామీలలో ఏ ఒక్కటి నెరవేర్చుకోవాలన్నా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి. బీజేపీ 11 సంవత్సరాలుగా అధికారంలో ఉంది, ఒక్కటంటే ఒక్క విభజన హామీ కూడా ఇంతవరకు నెరవేర్చుకోలేదు. కాబట్టి ఈ భారం అంతా మన మీదే ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఊపిరి పోసుకున్నాం, గత ఎన్నికల్లో ఇప్పుడు ఊపిరి పోసుకున్నాం. కానీ మీ అందరూ చేసే కృషి వల్ల కాంగ్రెస్ పార్టీని లేసి నించోబెట్టి నడిపించారు. కాబట్టి మీ అందరి మీద ఈ బాధ్యత పెడుతున్నాం. ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ చాలా ఓపికగా పొద్దునుంచి కూర్చున్నారు. మీ ప్రేమకు, మీ అభిమానానికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మరొకసారి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాను.
హలో.